మరి ఇవాళ మాతృభాష దినోత్సవం, గిడుగు రామమూర్తి గారి పంతులు జయంతి సందర్భంగా అందరికీ తెలుగు మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. వ్యవహారిక భాషా దినోత్సవ, వ్యవహారిక భాషా ఉద్యమకారుడు మరి గిడుగు రామమూర్తి పంతులు గారి జయంతి ఇవాళ. మరి ఈ సందర్భంగా నేను రాసిన కవిత తెలుగు వెలుగు ఆరనిది, తెలుగు కీర్తి తరగనిది. తెలుగు బాణి మరవద్దు, తెలుగు వాణి విడవద్దు, తెలుగు తెలిసి మాట్లాడగా తెగులు పెట్టి పోవద్దు, తెలుగు తెలిసి మాట్లాడగా తెగులు పెట్టి పోవద్దు. తెలుగు భాష సమసిపోదు, తెలుగు వెలుగు ఆరిపోదు, తెలుగు కీర్తి సమసిపోదు, తెలుగు ప్రతిభ చిన్నబోదు. పిన్నికి అత్తకు ఒకే పదం పలికే కర్మ నీకేం పట్టిందిరా, బాబాయికి మామయ్యకు ఒకే పదం సరిపెట్టే సంకుచిత మనస్తత్వం మనకు లేదు ఓ తెలుగోడా. తెలుగే నీ ఆయుధం, తెలుగే నీ మూలధనం, తెలుగుని నిర్లక్ష్యం చేసి నీ తల్లిని అవమానించబోకు. తెలుగు ఉనికి కాపాడు, తెలుగు ఘనత నిలబెట్టు, తెలుగు ప్రతిభను చాటు. ఇది తెలుగు కాదు, అక్షర లక్షల అమృతధారలు కురిపించే అజరామర శక్తి. ఇది తెలుగు కాదు, అక్షర లక్షల అమృతధారలు కురిపించే అజరామర శక్తి. ఇది తెలుగు కాదు, కోటి సూర్యప్రభలతో వెలిగే తేజోమయ దీప్తి. ఇది తెలుగు కాదు, వాక్యాలతో కావ్యాలను మరపించే అపూర్వ పద శక్తి. ఇది తెలుగు కాదు, తన గానమాధుర్యంతో ఈ విశ్వాన్ని మంత్రముగ్ధులను చేయగల సమ్మోహన శక్తి. తెలుగు నేర్వడం ఒక కళ, తెలుగు మాట్లాడడం ఒక సాహసం, తెలుగులోనే రాయడం ఒక సంస్కారం, తెలుగులోనే సంతకం చేయడం ప్రతి తెలుగువాడి ఆత్మగౌరవం. తెలుగు మాతృభాష కావడం ఒక వరం, తెలుగువాడిగా పుట్టడం నీ పూర్వజన్మ సుకృతం. అక్షరక్షర సౌందర్యం, పలుకు పలుకు సుమధుర గానం, వెయ్యి నోళ్ళ పొగడబడి వేల్పులందుకున్న భాష, ప్రతి ఒక్కరి గుండెల్లో పదిలమైన తెలుగు భాష, పాశ్చాత్యుల మనసులో నిక్షిప్తమైన భాష, ప్రకృతి పులకరించే భాష, సృష్టిగానం వినిపించే భాష, రాయలనే మరిపించిన రమ్యమైన భాష, బౌద్ధమత రహస్యాన్ని ఛేదించిన భాష, కవులందరూ కీర్తించిన ఘనమైన భాష, కోయిల గానంతో తొణికిసలాడే భాష, మాతృత్వాన్ని కలిగిస్తూ పలు భాషలను యాసలను కలుపుకుంటూ తన నవనాగరికతకు నాంది పలుకుతూ దశ దిశలా వ్యాపిస్తూ కదిలే తరంగిణి, పలికే మృదంగిని, కమనీయ కవితా వల్లరి నా తెలుగు తల్లి. మరి తెలుగు భాషపై నేను రాసిన ఈ కవిత మరి మీ ముందుకు తీసుకొచ్చా. మరి అలాగే మరో కవిత శీర్షిక రవికాంతనిదో కవికాంతిని. అర్థం కాకపోతే పిచ్చనకు, అర్థం కాకపోతే పిచ్చనకు, నీకు కనువిందు చేయకపోతే అందంగా లేదనకు, నీకు కనువిందు చేయకపోతే అందంగా లేదనకు. కవిత్వాన్ని వ్యర్థమనకు, కవిత్వాన్ని వ్యర్థమనకు, అర్థం లేని మాటలను అన్వయించకు, అర్థం లేని మాటలను అన్వయించకు. కన్న తల్లి మోస్తుంది తన తనయుల బాధ, పుడమి తల్లి మోస్తుంది తన పుత్రుల బాధ, కానీ కవి మోస్తాడు సకల జీవకోటి బాధ. కన్న తల్లి మోస్తుంది తన తనయుల బాధ, పుడమి తల్లి మోస్తుంది తన పుత్రుల బాధ, కానీ కవి మోస్తాడు సకల జీవకోటి బాధ. మనిషి పోతే సంబరంగా ఊరేగించే ఈ పాడు లోకంలో అందరి బాధలకు ద్రవించే మాతృహృదయం అది. ఎవడ్రా కవిత్వాన్ని వ్యర్థమన్నది?
కష్టజీవులకి ఇరుపక్కల చేరినాములే, బానిస సంకెళ్లను తెంచినాములే, తెరవెనక భాగోతం విప్పినాములే, కనిపించిన గాయాల పాలైనాములే, ఎద కన్నీటిని మధురంగా మార్చినాములే, కలంతో కలకలం రేపినాములే, కత్తి కంటే కలం గొప్పదని చాటినాములే, కవిగాంచనిచో కవిగాంచునులే. అలంకార అందం కూర్చి, ప్రాసల చందం కూర్చి, సమాసాల సంధి కూర్చి, సమస్యలపై మా కవిత్వాన్ని బాణంగా సంధిస్తూ, మా వంతు పరిష్కారం సూచిస్తూ, మాకు తెలిసింది బోధిస్తూ, అనుభవాలను రంగరిస్తూ, ఆలోచనల యజ్ఞం చేస్తూ, బాధలో బాధను శోధించి వెలికి తీస్తూ, ప్రజ్వలిస్తున్న మా గుండెలో ఉప్పెనలా మేము దహిస్తుంటే ఎవడురా కవిత్వాన్ని వ్యర్థమన్నది. లక్షల లక్షల పాఠాలపై లక్ష్యపెట్టి అందమైన వర్ణనగా మలుస్తుంటే అలక్ష్యమెందుకురా? సంధి సమాస శేష భాష ప్రయోగాలతో సాగే సత్కాలక్షేపంబు మాది. ఎవడురా కవిత్వాన్ని వ్యర్థమన్నది? కవిత్వాన్ని దూషణ చేయవాడు కపిగా పుట్టాడు. మరి నేను రాసిన కవిత కవిగాంచనతో కవిగాంచన కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు మరి వెయ్యి పడగల నవల రచయిత మీకు తెలుసు. మరి ఎన్టీ రామారావు గారికి గురువు గారు ఆయన ఎస్ఆర్ కాలేజీలో పనిచేశారు మరి లెక్చరర్గా, తెలుగు ఉపన్యాస అధ్యాపకులుగా. సరే, ఇది గిడుగు రామమూర్తి గారి జయంతి. మరి వ్యవహార భాషలో తెలుగు మాట్లాడాలని వ్యవహార భాష ఉద్యమ పితామహుడిగా పేరుగాంచారు. మరి ఆయన జయంతిని పురస్కరించి వాళ్ళ మరి మాతృభాష దినోత్సవం జరుపుకుంటున్నాం మనం. అందరికీ తెలుగు మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. Thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.